శ్రీకృష్ణుడికి సంబంధించిన ఎన్నో మిస్టరీలు అనేవి నేటికి ఇంకా అలా దాగే ఉన్నాయి. వాటన్నిటిలోకెల్లా అత్యంత గొప్ప మిస్టరీ ద్వారకా నగరం మిస్టరీ. అసలు కథలోకి వెళ్లే ముందు సింపుల్గా కొన్ని విషయాలు చెప్తాను. కృష్ణుడు కంసుడిని చంపిన విషయం మనందరికీ తెలుసు. ఇలా ఎప్పుడైతే కంసుడు మరణించాడో ఆ తర్వాత అతని ఇద్దరు భార్యలైన అస్తి మరియు ప్రప్తి వారి తండ్రి దగ్గరకు వెళ్లి మా భర్తను చంపిన శ్రీకృష్ణుడిని చంపి ప్రతీకారం తీర్చండి అని కోరారు. ఆస్తి మరియు ప్రప్తి వీరిద్దరూ అక్క చెల్లెలు. వీరి తండ్రి పేరు జరాసంధ. కంసుడిని చంపి తన ఇద్దరు కూతుర్లను వెధవరాలను చేసిన శ్రీకృష్ణుడిపై జరాసంధుడికి పగ ఏర్పడుతుంది. ఇక అప్పటి నుండి జరాసంధుడు కృష్ణుడిని ఓడించేందుకు, చంపేందుకు నిత్యం కృష్ణుడు నివసిస్తున్న మధుర నగరంపై తన సైన్యంతో దండయాత్ర చేస్తుండేవాడు. ఈ యుద్ధాల కారణంగా ఎంతో మంది మధుర నగర ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయేవారు. ఇది గమనించిన కృష్ణుడు అన్నిటికంటే మొదటిగా తన మధుర నగర ప్రజలను కాపాడాలి, ఆ తర్వాత జలసంధుడు సంగతి తేల్చాలి అని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం అతని నుండి ప్రజలను రక్షించేందుకు ఒక కొత్త నగరాన్ని సముద్రానికి మధ్యలో కట్టాలని, అక్కడికి ప్రజలను తరలించాలని భావించి సముద్రుని కాస్త భూమి ఇవ్వమని శ్రీకృష్ణుడు ఆదేశించాడు. దాంతో సముద్రుడు వెను వెంట వెనక్కి జరిగి 12 యోజనాల భూభాగాన్ని శ్రీకృష్ణుడి కోసం ఇచ్చాడు. ఆ భూభాగంలో కట్టిన నగరమే ఈ ద్వారకా నగరం. ఈ ద్వారకా నగరం చాలా పెద్ద మహానగరం. ఇందులో లక్షల సంఖ్యలో రాజు భవనాలు ఉండేవట. అలాగే ఈ నగరంలో చాలా వాటిని వజ్రాలు, క్రిస్టల్స్, ముత్యాలు, బంగారం వంటి అపురూపమైన రత్నాలతో నిర్మించారు. ఈ ద్వారకాని స్వయంగా శ్రీకృష్ణుడే పాలించాడు. ఇక ఇప్పుడు మన టాపిక్లోకి వద్దాం. ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ ద్వారకా నగరానికి తర్వాత ఎందుకని సముద్రంలో మునిగిపోయింది? ద్వారకాను నాశనం చేసింది ఎవరు, ఎందుకని చేశారు? అసలు ఆ రోజు ఏం జరిగింది? ఇప్పటికీ ద్వారకా నగరం అనేది సముద్ర అడుగు భాగాన నిజంగా ఉందా? అలాగే శ్రీకృష్ణుడు ఎలా మరణించారు? ఇలాంటి మరెన్నో ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలను ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యే రీతిలో తెలియజేస్తాను. సో ఎండ్ వరకు మిస్ అవ్వకండి. ద్వారకా నగరం ఎందుకు మునిగిపోయింది, ఎలా మునిగిపోయింది అనే విషయాలు తెలపడానికి ముందు అసలు అప్పట్లో ద్వారకా నగరం ఎంత అద్భుతంగా ఉండేదో మొదటిగా చూద్దాం. ద్వారకా నగర నిర్మాణంలో ఎటువంటి లోపాలు లేకుండా నగరాన్ని 6 విభాగాలుగా విభజిస్తూ నిర్మించారు. ఈ నగరంలో వెడల్పైన రాజు మార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, గురుకులాలు, రాజు భవనాలు, పొడవైన రహదారులు, నివాస ప్రదేశాలు, వ్యాపార సముదాయాలు, ఉద్యానవనాలు, కోటలు ఇలా తన ప్రజలకు కావాల్సిన ప్రతి ఒక్కదాన్ని ఉండేలా ద్వారకా నగరాన్ని అద్భుతంగా నిర్మించారు. అప్పట్లోనే ఎంతో అధునాతన శాస్త్ర సాంకేతికను ఈ నగర నిర్మాణంలో ఉపయోగించారు. ఇక ఈ నగరంలో అప్పట్లో 10 లక్షల మంది జనాభా ఉండేవారు.
ఇక ఈ ద్వారకా నగరంలోని రాజులు వారి ప్రజలతో సమావేశం జరిపేందుకు సుధర్మ సభ ఉండేది. ఈ ద్వారకా నగరంలో అందమైన కట్టడాలే కాకుండా ప్రకృతి కూడా ఎంతో అందంగా ఉండటంతో ఆ రోజుల్లో ద్వారకాను భూలోక స్వర్గంగా పిలిచేవారు. సముద్రం ఒడిలో ద్వారకా ఒక అందమైన సాగర తీర నగరంగా చెప్పుకునేవారు. ఇక ద్వారకాలో తన ప్రజలు సంతోషంగా వసిస్తున్నప్పుడే జరాసంధుని నుంచి మరోసారి ఎటువంటి ఆపద ద్వారక వరకు రాకూడదని శ్రీకృష్ణుడు భీమునిచ్చే జరాసంధుడిని అంతం చేయించేశాడు. అయినా కూడా శత్రు పరంపర అనేది శ్రీకృష్ణుడి వెంటాడడం మాత్రం ఆగలేదు.
ఆ తరువాత శ్రీకృష్ణుడు మేనత్త కొడుకైన శిశుపాలుడు శ్రీకృష్ణుడి మీద పగతో ద్వారకాపై దండెత్తాడు. దాంతో అతన్ని శ్రీకృష్ణుడు సంహరించాడు. ఆ తరువాత శిశుపాలుడి సోదరుడు సాల్వుడు ద్వారకాను నాశనం చేసేందుకు శ్రీకృష్ణుడిని చంపేందుకు ప్రయత్నించాడు. కాని శ్రీకృష్ణుడు సాల్వుడిని ఓడించి సంహరించేశాడు. ఇక ఎట్టకేలకు ద్వారకకు శత్రు పీడ పోయింది. హమ్మయ్య అని శ్రీకృష్ణుడు అనుకునేలోపే ఈసారి ఒకరి శాపం అనేది ద్వారకాను చుట్టుముట్టింది. ఆ శాపం మరెవరిదో కాదు, 100 కౌరవుల తల్లి అయిన గాంధారది. ఈమె శ్రీకృష్ణుడిని శపించడం వెనుక ఒక కారణం దాగి ఉంది. పాండవులకి కౌరవులకి మధ్య హస్తినాపుర సింహాసనం కోసం కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో పాండవులు గెలవగా 100 మంది కౌరవుల్లో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన 99 మంది కౌరవులు చనిపోవడం జరిగింది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ఇద్దరి తరపున తటస్థంగానే ఉన్నాడు. నేను మరియు నా యాదవ సైన్యం ఈ రెండిటిలో మీరు ఒకదాన్ని కోరుకోండి అని పాండవుల్ని కౌరవులని శ్రీకృష్ణుడు అడిగినప్పుడు పాండవులు శ్రీకృష్ణుడిని కోరుకోగా కౌరవులు శ్రీకృష్ణుడు సైన్యాన్ని కోరుకున్నారు. దాంతో అలా కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల తరపున శ్రీకృష్ణుడు ఉన్నప్పటికీ కూడా కేవలం అర్జునుడి రథాన్ని నడిపాడే తప్ప కౌరవుల సైన్యంతో యుద్ధానికి దిగలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ 18 రోజుల భీకర పోరాటం తరువాత పాండవులే ఈ యుద్ధంలో గెలవడం జరిగింది. ఈ యుద్ధంలో కౌరవులు ఓడిపోగా యుద్ధం ముగిసేసరికి 100 మంది కౌరవుల్లో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన 99 మంది కౌరవులు ప్రాణాలు కోల్పోయారు. దాంతో యుద్ధం పూర్తి అయిపోయిన తర్వాత 100 మందిలో తన 99 మంది బిడ్డల్ని కోల్పోయిన కౌరవుల తల్లి గాంధారి చాలా దుఃఖం మునిగిపోయి ఉంటుందని గ్రహించి ఆమెను పరామర్శించుట కొరకు శ్రీకృష్ణుడు గాంధారి దగ్గరికి వెళ్ళాడు. అలా కృష్ణుడు గాంధారి దగ్గరికి వెళ్ళగా ఆమె కోపంతో రగిలిపోతూ శ్రీకృష్ణుడిని ఇలా ప్రశ్నిస్తుంది. నీకు నా బిడ్డల ప్రాణాలను కాపాడాలని ఏమాత్రం అనిపించి ఉన్న ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని ఇందులోనే క్షణంలో ఆపగలిగేవాడివి.
కాని నువ్వు అలా ఎందుకు చేయలేదు అని ప్రశ్నిస్తుంది. అందుకు కృష్ణుడు, మాతా గాంధారి, నీ భర్త అయినటువంటి ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక హంస మరియు దానికి పుట్టిన 100 పిల్లల విషయంలో పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పు యొక్క కర్మ ఫలితమే ఈ జన్మలో తన కంటి చూపును కోల్పోయాడు. అదే విధంగా తన 100 మంది బిడ్డల్ని పోగొట్టుకున్నాడు. ఇది ఆయన కర్మ ఫలితం. కర్మ నుండి ఎవరినీ ఎప్పుడు తప్పించలేము అని శ్రీకృష్ణుడు సమాధానం ఇచ్చాడు. అందుకు మరింత ఆగ్రహానికి గురైన గాంధారి దేవి ఇలా బదులిచ్చింది. గాంధారి శాపం వారి నాశనానికి ఆద్యం పోసింది. దాంతో యాదవులంతా పదవుల కోసం వారిలో వారే గొడవ పడుతూ చంపుకునే వరకు వెళ్లిపోయారు. మెల్లగా ద్వారకాలో మారణకాండం మొదలైంది. కళ్ల ముందే జరుగుతున్న ఈ విపరీతాలను చూస్తూ కూడా కృష్ణుడు ఏమీ చేయలేకపోయాడు. పగలు, పంతాలు, శాపాలు, పాపాలు, కోపాలు అన్నీ ఏకకాలంలో ద్వారకపై ఆవహించుకున్నాయి. ఇవి చాలవన్నట్టు సముద్రుడు ద్వారకాని ముంచివేస్తున్నట్లు ఆకాశవాణి ద్వారా హెచ్చరికలు వినిపించాయి. తన కళ్ల ముందే యాదవులు తన్నుకుని చంపుకోవడం చూసి తట్టుకోలేకపోయాడు కృష్ణుడు. దాంతో చివరికి అర్జునుడిని ద్వారకకు పిలిపించి యాదవుల బరువు బాధ్యతలు అర్జునుడికి అప్పగించి తాను ఇక అడవులకు వెళ్లిపోయాడు. ఇలా కృష్ణుడు అడవిలో ఒకరోజు ఏకాంతంగా చెట్టుపై కూర్చొని ఉండగా పొరపాటున ఒక వేటగాడి బాణం వచ్చి శ్రీకృష్ణుడు తగులుతుంది. దాంతో శ్రీకృష్ణుడు తన తనువును చాలించాడు, అనగా మరణించాడు అని అర్థం. నిజానికి ఇలా శ్రీకృష్ణుడి మరణం అనేది లోక కళ్యాణం కోసమే. ఇది కృష్ణుడి అవతారానికి ఒక ముగింపు. ఇక ఆ తర్వాత అర్జునుడు కృష్ణునికి అంత్యక్రియలు జరిపి ద్వారకాలో మిగిలిన యాదవ స్త్రీలను, వృద్ధులను, పిల్లలను తీసుకుని తన రాజ్యమైన హస్తినాపురానికి తీసుకుని వెళ్లాడు. ఆ తర్వాత అర్జునుడు చూస్తుండగానే ఆకాశం గర్జించింది. తోక చుక్కలు ద్వారకాపై కురిశాయి. సముద్రం ఒక్కసారిగా ఘోషిస్తూ ఉగ్రరూపం దాల్చి ఉప్పెనగా మారిపోయి ద్వారకాను కలుపుకుంది. ఇలా ఈ విశ్వవిఖ్యాత నగరం సముద్రంలో కలిసిపోయి కనుమరుగైపోయింది. ఈ ద్వారకా నగరం సమాచారం అంతా కూడా భారతం, భాగవతం వంటి పురాణాల్లో వివిధ సందర్భాల్లో చెప్పబడింది. ఇలా ఈ విధంగా ద్వారకా నగరం అనేది కురుక్షేత్రం జరిగిన 36 సంవత్సరాల తరువాత సముద్రంలో కలిసిపోవడం జరిగింది. ఇక ఈ ద్వారకా నగరం మునిగిపోయిన సుమారు 2500 సంవత్సరాల తర్వాత కానీ మన తరం వారికి ఇలా అరేబియా సముద్రం పశ్చిమ తీరంలో గోమతి నది అనేది సముద్రంలో కలిసే చోట సముద్రం అడుగున ఒక నగరం ఉంది అనే విషయం తెలిసింది. కొన్ని అవశేషాలు దొరకడం ద్వారా మొట్టమొదటిగా 1983లో తెలియడం జరిగింది. ఇక దాంతో సముద్రంలో బయటపడిన ఆ నగరమే ద్వారక నగరమని చరిత్రకారులు, పరిశోధకులు భావించారు.
ఎందుకంటే దీనికి సంబంధించి గుజరాత్లోని భామ్నగర్ సముద్ర తీరంలో అనేక ఆనవాళ్లు లభించాయి కనుక అరేబియా సముద్రంలో కనుగొన్న ద్వారక, పురాణాల్లో వినిపించిన ద్వారక ఒకేలాగా ఉన్నాయి. హిందువులు పరమ పవిత్రంగా పూజించే ద్వారక సముద్రంలో బయటపడిందని తెలియగానే యావత్తు ప్రపంచంలోని హిందువులు సంతోషంతో పొంగిపోయారు. నగరంపై పూర్తి స్థాయిలో పరిశోధనలు జరిపి జాతి ఘన కీర్తికి ప్రతీకాలను వెలికి తీయాలని కోరుకున్నారు. ద్వారకా నగరం క్రీస్తు పూర్వం 1443లో సముద్రంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన పరిశోధనల ప్రకారం ద్వారకా నగరం క్రీస్తు పూర్వం 3050 ఏళ్ల క్రిందటనే నిర్ధారించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో సుమారు 9 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ నగరం విస్తరించి ఉన్నట్లుగా పరిశోధన చెప్పారు. పరిశోధనలో బయటపడిన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను ప్రపంచానికి చూపించారు. అలాగే 2001 నుంచి 2004 వరకు జరిగిన పరిశోధనలో మరెన్నో ఆసక్తికరమైన ద్వారకా నగర అవశేషాలు, ఆనవాళ్లు, నమ్మశక్యం కాని ఆధారాలు దొరికాయి. డాక్టర్ ఎస్ఆర్ రావు బృందం 2001 నుంచి 2004 వరకు అనగా మూడేళ్ల పాటు ద్వారకా నగరంపై పరిశోధనలు చేశారు. 2001లో సముద్ర జలాల్లో మునిగి ఉన్న కొన్ని కళాఖండాలను వీరు వెలుగులోకి తెచ్చారు. అలా లభించిన కళాఖండాలలోని భాగాలను యూకేలోనే ఆక్స్ఫర్డ్, జర్మనీలోని హానోవర్ అలాగే పలు భారతీయ విద్యా సంస్థలకు కాల నిర్ణయ పరిశోధన నిమిత్తం పంపారు. ఇలా ఓ మహోన్నత నగరం సముద్ర గర్భంలో నేటికి చెక్కు చెదరకుండా దర్శనమిస్తుంది. భారత జాతి ఉన్నతిని లోకానికి చూపుతుంది. మహాభారతం కల్పిత కావ్యం కాదు, అది చారిత్రక గ్రంథం అని నిరూపించేందుకు బయటపడుతున్న ఈ ఆనవాళ్లు ద్వారకకు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. మహాభారత కాలం నాటి ఈ అద్భుత నగరం సముద్ర గర్భంలో మిస్టరీగా మిగిలిపోకూడదని ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది హిందూ అలాగే శ్రీకృష్ణుడిని భక్తులు కోరుకుంటున్నారు. ఆ మహానగరాన్ని తిరిగి నిర్మించాలంటూ కోరేవారు కూడా ఉన్నారు. ద్వారకా నగరానికి మరల ఒకప్పటి పూర్వవైభవాన్ని తీసుకురావాలనేదే వీరి కోరిక. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ద్వారకకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని మీకు తెలియజేయడంలో ఎంతో కొంత ఉపయోగపడింది నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.